శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఆగస్టు 16వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకుంటూ, మరి ఈ పక్షంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితి మనం పరిశీలించినప్పుడు మరి రవి సంక్రమణం జరిగింది. అది రవి స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి బుధ శుక్రుల్ని కలిసి కలవడం అన్నది ఒక గొప్ప స్థితి ఈ జాతకానికి ఈ పక్షంలో ఏర్పడడం జరిగింది. ఈ కారణం వల్ల బుధాదిత్య యోగం, అత్యంత బలమైనటువంటి బుధాదిత్య యోగం జరిగింది. అలాగే ఉన్నత విద్యాయోగం కూడా ఏర్పడడం జరిగింది. మరి ఈ రవిగ్రహం పైన శని యొక్క సప్తమ దృష్టి పట్టడం కూడా జరిగింది. ఇది కొంతవరకు ప్రభుత్వ అధికారులకి, రాజకీయ నాయకులకి ఇబ్బంది కలిగే సూచన కనబడుతుంది. ఇక వృషభ రాశిలో కుజ గురులు మిత్రగ్రహాలై శత్రుక్షేత్రంలో ఉండడం, శని గురువుల మధ్య కేంద్ర స్థితి, కుజ శనుల మధ్య కేంద్ర స్థితి, ఇది కొంతవరకు ఒక రాజకీయ సంక్షోభాన్ని తెలియజేస్తూ ఉంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సూచించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రాహు కేతువులు, కేతువు కన్యారాశిలో సంచరించడం జరిగింది. ఇది ప్రజల యొక్క ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. కొన్ని అంటువ్యాధులు లాంటివి ప్రబలే అవకాశం ఉన్నది. అలాగే మరి రాహు మీనరాశిలో సంచరించడం వల్ల ఆధ్యాత్మిక కేంద్రాల్లో అవినీతి కార్యక్రమాలు లాంటివి జరగడం, అలాగే కొన్ని ఆధ్యాత్మిక సంస్థల్లో కానీ దేవస్థానాల్లో కానీ అవినీతి లాంటివి జరగడం, కొంతవరకు వ్యతిరేక కార్యకలాపాలు అందులో ఉన్నటువంటి ఉద్యోగులు చేయడం వల్ల కొంత ఇటువంటివి బయటపడి ఇబ్బందులు లాంటి మన యొక్క సంస్కృతికి మచ్చ తెచ్చే విధంగా జరిగే అవకాశం ఉన్నది. అయితే ఆర్థిక పరంగా మనీ టైట్ ఏర్పడుతుంటుంది. ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గినప్పుడు కూడా అప్పు చేసైనా సరే ఎక్కువ విలాసవంతమైన వస్తువులు అంటే ఎక్కువ బంగారం లాంటివి, వాహనాలు లాంటివి ఎక్కువగా ఫైనాన్స్ సౌకర్యంతో కొనే అవకాశం ఉన్నది. Vruschika rasi వారికి మరి దశమ స్థానంలో 3 గ్రహాలు సంచరిస్తున్నాయి. ముఖ్యంగా రవి దిగ్బలం పొంది దశమ స్థానంలోకి రావడం వల్ల జాతకుడికి వృత్తిలో అదనపు బాధ్యతలు, అదనపు లాభం సమకూరే అవకాశం ఉంది. అలాగే కొంతమందికి సడన్గా ఉద్యోగంలో మార్పు కానీ, వారి యొక్క చేసే పని విధానంలో కానీ సీటు మారడం కానీ జరిగే అవకాశం ఉంది. మామూలుగా టెంపరీ చిన్న ఉద్యోగస్తులు లాంటి వాళ్ళకి ఉద్యోగం మారే సూచనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళకి వృత్తిపరమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయితే బుధుడు శుక్రుడు దశమంలో బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల అష్టమ దశమాధిపతుల కలయిక ఖచ్చితంగా జాతకుడికి వృత్తిలో తన యొక్క యాటిట్యూడు, చేసే పని విధానం సడన్గా మారడం జరుగుతూ ఉంటుంది. తనలో ఉన్నటువంటి టాలెంటు, తనలో ఉన్నటువంటి కృషికి, పట్టుదలకి తగిన పదవి లభించే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఎలా ఉంటుందంటే వ్యయాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు దశమంలో ఉన్నాడు, అష్టమాధిపతి బుధుడు దశమంలో ఉన్నాడు. ఇవన్నీ కూడా జాతకుడికి వృత్తి మీద ఎక్కువ ప్రభావాన్ని, ఏదో ఒక విధమైన మార్పుని రావడం జరుగుతూ ఉంటుంది. అయితే గత కొంతకాలంగా అష్టమ స్థానంలో, చతుర్థ స్థానంలో సంచరిస్తూ అర్ధాష్టమ శని ప్రభావితుడైనటువంటి శనిగ్రహ ప్రభావం కొంతవరకు మరి స్థల మార్పుకి చేసే ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. ఈ సమయంలో కొంతమంది వారు ఏదైనా సొంత గృహం నిర్మించుకోవడం కానీ, ప్రభుత్వం ఏదైనా వాళ్ళకి క్వార్టర్ సమకూరడం కానీ ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద జాతకుడు గృహం మారుతాడు, ప్లేసు మారుతాడు, ఉద్యోగం కూడా మారే అవకాశం ఉంది. అయితే ఇవన్నీ కూడా చాలా వరకు జాతకుడికి అనుకూలంగానే ఉంటాయి, ఏది కూడా బలవంతంగా ఉండదు. ప్రతి విషయంలో కూడా అభివృద్ధి కనబడుతూ ఉంటుంది, మార్పు కనబడుతూ ఉంటుంది. అయితే నిర్ణయం తీసుకోవడంలోనే జాతకుడు చాలా వరకు సతమతం అవుతూ ఉంటాడు. పంచమంలో రాహు ఉండడం వలన ప్రతిదానికి ఏదో ఒక కారణం వెతుకుతూ దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో అలా కాకుండా మరి ఇప్పుడు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని జాతకుడు సద్వినియోగపరచుకుంటే దీని యొక్క ఫలితాలు మరి ఒక 6 నెలల తర్వాత జాతకుడికి బాగా లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం టెంపరీగా ఇబ్బంది ఉన్నప్పుడు కూడా మార్పుని అంగీకరించడం వల్ల జాతకుడు తొందరలో దాని ఫలితాలు లాభంగా పొందే అవకాశం ఉన్నది. ఇక గురువు ధన పంచమాధిపతిగా సప్తమంలో ఉంటూ రాశ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల వివాహ విషయంలో కూడా మరి వివాహ సంబంధాల కొరకు, వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారు ఒక విధమైన ఒక విధమైన నిర్ణయానికి రాలేకపోతుంటారు. దీంట్లో కూడా సతమతం అవుతుంటారు, ఇంకా బెటర్గా ఉంటుందేమో, ఇంకా మంచి సంబంధం వస్తుందేమో, ఇలా ప్రతిదాన్ని కూడా తర్జన భర్జన చేయకుండా మరి ఈ సమయంలో ఏదన్నా వివాహ సంబంధాలు లాంటివి ఉంటే అవి ఖచ్చితంగా అమలు చేసుకోవడం, నిర్ణయించుకోవడం మంచిది. అయితే ఈ సమయంలో ఎవరికన్నా వివాహ ప్రయత్నాలు చేస్తుంటే ఈ Vruschika rasi వారికి ఎస్పెషల్లీ వారికి ఉద్యోగం చేస్తున్నటువంటి భార్య కానీ, జాతకుడు ఏ సంస్థలోనూ ఏ డిపార్ట్మెంట్లోనో లేదంటే ఏదన్నా ఒక సొసైటీలో ఒక దాంట్లో ఉంటే అదే ఉద్యోగ సంస్థలో అదే సంస్థలో ఉన్నటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇద్దరు అంటే ఏదన్నా భార్యాభర్తలు ఇద్దరు ఒకే చోట పనిచేసేవాళ్ళు ఈ సమయంలో అటువంటి వివాహం నిశ్చయం అవడానికి ఎక్కువగా కారణం అవుతూ ఉందన్నమాట. ఎందుకంటే దశమంలో శుక్ర బుధ రవిల కలయిక ఈ విధంగా ఒకే చోట ఉద్యోగం చేస్తున్న వారికి వివాహం కుదరడం కానీ, లేదంటే వేరువేరుగా భార్యాభర్తలు దూరంగా పనిచేస్తుంటే వారు ఈ సమయంలో ఒకే చోటకి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, ఒకే చోట ఉద్యోగం చేసే అవకాశం కానీ మరి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ఏమన్నా 100% ప్రయత్నం చేసుకోవచ్చు. జాతకుడు గతంలో కన్నా చాలా క్రమశిక్షణతో వ్యవహరిస్తాడు. చిన్న చిన్న బలహీనతలు, మైనస్లు ఏమన్నా ఉంటే వాటిని ప్లస్గా మార్చుకొని జీవితాన్ని మళ్ళా రీఫ్రెష్గా కొత్తగా లైఫ్ మార్చుకునే విధానం ఉంది. చిన్న చిన్న బలహీనతలను స్వస్తి పలికి మంచి ఉద్దేశంతో మంచిగా మారే అవకాశాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. అంటే కుజుడి యొక్క దృష్టి, గురువు యొక్క దృష్టి, అలాగే శని యొక్క దృష్టి Vruschika rasi మీద పడడం వల్ల ఎస్పెషల్లీ Vruschika rasi వారి వారి నడవడికలోను, వృత్తి విధానంలోను, జీవన విధానంలోను చాలా క్రమశిక్షణతో మెలిగే అవకాశం ఉంది. ప్రతి నెల కూడా ఏదో ఒక పండగ వస్తూ ఉంటుంది. అయితే కొన్ని పండగలో జాతకుని యొక్క గ్రహ దోషాలు తొలగించుకోవడానికి, జీవితంలో అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంటాయి. ముఖ్యంగా ఇది శ్రావణ మాసం కాబట్టి వరలక్ష్మి వ్రతం లాంటిది స్త్రీలు ఆచరించేది, అది అన్ని విధాల జాతకుడికి జాతకురాలికి కూడా ఆర్థిక విజయాన్ని సమకూరుతూ ఉంటాయి. అయితే ఈ నెలలో ముఖ్యంగా ఈ పక్షంలో మనకి రెండు విశేషమైనటువంటి శుభదినాలు రాబోతున్నాయి. ఒకటి ఏంటంటే ఆగస్టు 17, అలాగే ఆగస్టు 31 శని త్రయోదశి రాబోతుంది. ఈ పండగ జాతకుడు ఏ రాశి వారైనా శని యొక్క ప్రభావం నుంచి బయటపడడానికి, అంటే శని ప్రభావం అంటే కేవలం గోచారరీత్యా శని యొక్క ప్రభావం కాకుండా వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి కూడా శని యొక్క ఇబ్బందులు కొన్ని ఉంటాయన్నమాట. అవి ఏంటంటే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి, ఏదో ఒక బలహీనత, అప్పులు ఉండడం, బద్ధకం ఉండడం, నిజాయితీగా వ్యవహరించకపోవడం, సరైనటువంటి వస్త్రధారణ చేయలేకపోవడం, అలాగే దైవాన్ని పెద్దల్ని దూషించడం, ఇవన్నీ కూడా శని యొక్క లక్షణాలు. ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం ఇవి కూడా శని యొక్క ఇబ్బందులు అన్నమాట. ఇవి తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా మీరు కేవలం ఈ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని దేవాలయంలో కానీ లేదా నవగ్రహాలు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో ఉన్నటువంటి శని భగవాన్ని విధి విధానంగా తైలాభిషేకం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆచారం ప్రకారం అక్కడ ఉన్నటువంటి పురోహితునితే మీరు చాలా వరకు విధి విధానంగా శని భగవాన్ని పూజించి అదే దేవాలయంలో శివుణ్ణి కూడా అభిషేకం చేసుకొని ఆ రోజంతా కూడా చాలా నియమ నిష్టలతో వ్యవహరించాలన్నమాట. ఆయిల్తో చేసిన పదార్థాలు తినకూడదు, ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఇంకా అటువంటి అసలే వద్దు. ఎవరు ఎంత బలవంత పెట్టినా కూడా ఎటువంటి మద్దుపానీయాలకు కానీ అలాగే ఇతర ఆహార పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోవద్దు. మనం పూజ చేసిన ఉదయం నుంచి మన్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా భూమి మీదే పడుకోవాలంటే కింద పడుకోవాలి. సంసార సుఖానికి చాలా దూరంగా ఉండాలి. ఎటువంటి చెడు ఆలోచన లేకుండా దైవ సంకల్పంతో వీలైతే హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం పారాయణ చేస్తూ అది ఏదైనా ఫ్రూట్స్ ఆహారంగా తీసుకొని ఆయిల్ లేని తింటూ ఆ ఒక్కరోజు గడిపితే ఖచ్చితంగా మీకు శని యొక్క అనుగ్రహంతో మీ బలహీనతలు, మీ రుణాలు, ఇది విద్యార్థులకు కూడా చాలా జ్ఞాపక శక్తిని పెంచి బద్ధకాన్ని తగ్గించే విశేషమైనది. ఈ 2 రోజులు చేయక్కర్లేదు, కనీసం ఆగస్టు 17 కానీ 31 కానీ చేస్తే సరిపోతుంది. వీలుంటే రెండు చేసుకుంటే చాలా బలం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఒక దాంట్లో చిన్న పొరపాటు ఉన్నా రెండో దాంట్లో దాన్ని సరి చేసుకోవచ్చు. ఇక ఇంకోటి ఏంటంటే సంకష్టాల చతుర్థి ఆగస్టు 22. ఇది కేతు ప్రభావం నుంచి తప్పించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు వైరాగ్యాన్ని కారకుడు, ఏదొచ్చినా కూడా చేయదాకా రాదన్నమాట. అటువంటి వారు ఈ సంకష్టాల చతుర్థి రోజు విధి విధానంగా గణపతి హోమం కానీ గణపతికి అభిషేకం చేయడం వల్ల సాయంకాలం చంద్రోదయం అయ్యేంత వరకు కూడా ఉపవాసం ఉండి దాని తర్వాత విధి విధానంగా భగవంతుని ప్రసాదం తీసుకొని ఆ రోజు కూడా నియమంగా ఉంటే ఖచ్చితంగా ఈ నెలలో ఈ పక్షంలో వచ్చినటువంటి ఇది ఆచరించడం వల్ల మరి జాతకంలో ఉన్నటువంటి సమస్త సకల దోషాలు సంపూర్ణంగా అయ్యే అవకాశం ఉంది. ఇది ఏ రాశితో సంబంధం లేదు, అందరూ చేసుకుంటే మంచిది. స్వస్తి.